Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము చేపల కూర ప్రిపేర్ చేసుకుందాము. ఈ వర్షాకాలంలో మనకు దొరుకుతాయి కదా, ఇలా బుడ్డపక్కి చేపలు అని అంటారు. స్మాల్ సీజనల్ ఫిష్ ఇవి. ఇవి కేజీ మాకు బెంగళూరులో 250 రూపీసు. విలేజ్లో అయితే ఇవి ఫ్రీగా దొరుకుతాయి మనం నెట్టేస్తే. కానీ వీటిని విలేజ్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సిటీలో క్లీన్ చేయడం చాలా కష్టము. ఇంట్లో ఇలా తీసుకొని నైఫ్తో అలా క్లీన్ చేసుకున్నాము. దానికి అవి మొప్పలు ఉంటాయి, అవంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు అవి వింగ్స్ ఉంటాయి కదా, రెక్కలు, అవి కూడా తీసేయాలి. లేదంటే మనం తినేటప్పుడు పళ్ళ కిందకి వస్తాయి. ఇవంతా చాలా టైం పట్టింది. మన పళ్ళల్లో అయితే మట్టిలో లేదా బూడిద వేసుకొని అలా అన్నేస్తే వచ్చేస్తాయి. ఇలా క్లీన్ చేసుకుంటున్నాం. మాకు 2 అవర్స్ టైం పట్టింది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలాకి ఏమేమి వేసానంటే ఉప్పు, పసుపు, మిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను. ఇది గ్రైండ్ చేసుకుందాం. ముందే టమాటా వేస్తే మెదగదు. ఇలా గ్రైండ్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మనము టమోటా నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది కూడా వేసుకుందాము. మీరు చింతపండు వేయకపోయినా మామూలుగా చింతపండు నీళ్ళతో స్క్వీజ్ చేసి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా వేసి గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కారపొడి వేసి స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇక్కడైనా వేసుకోవచ్చు, లేదంటే మనము చింతపండు నీళ్ళల్లో కలుపుకునేటప్పుడు అప్పుడైనా వేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిషెస్ క్లీన్ చేసుకున్నాము. వాటికి రెక్కలు అవన్నీ మొప్పలు తీసేసాము. ఇప్పుడు తలలు పొట్టలు క్లీన్ చేసుకోవాలి. ఇలా తలలు దగ్గర గిల్లేసేసి పొట్టలో అంతా నల్లగా ఉంటుంది. అది ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత చేదు లేకుండా కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాము చూడండి. తర్వాత కొంచెము ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవాలి. ఆ నీసు స్మెల్ కానీ ఇంకేమైనా ఉంటే అదంతా పోతుందని చెప్పి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఫిష్ క్లీన్ చేసేదే కష్టమండి. మనం చిన్నప్పుడు పెద్దోళ్ళు చేసేవాళ్ళు, మనకు తెలియలేదు అప్పుడు. ఫిష్ రెడీ. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు వేసాను. హీట్ అయ్యాయి. ఇప్పుడు మసాలా వేసి ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుందాము. ఇప్పుడు మసాలా అంతా ఉడికింది. చూసుకోవాలి ఉప్పు కారం అంతా ఏమైనా తక్కువ ఉందని. ఇప్పుడు ఫిషెస్ అంతా ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెం వీడియోలో చూపించినట్లుగా వేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఫిషెస్కి బాగా పడుతుంది. మనం ఒకేసారి వేసేసామనుకోండి మసాలా అంతా బయటకు వస్తుంది. చూడండి ఫిష్ ఉడుకుతూ ఉన్నాయి. ఇంకో 5 మినిట్స్ ఉంచండి. చాలా చిన్నగా అయిపోయినాయి చూడండి. ఈ చేపల కూర రైస్లే కానీ దోశలే కానీ చాలా బాగుంటుంది. అంతే, చేపలు ఉడికిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్కి వేసి దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా fish curry ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.